9th September 1981, September 9వ తారీఖు. Got up at 7:30 PM, 7:30 AM and finished bath and breakfast. We went to a farmer's house in the nearby village. పొద్దున మేము మామూలుగా లేచేసి స్నానాధికారులు పూర్తి చేసుకున్నాం. ఉపాహారం అయింది. అయిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక పల్లెలో ఉన్నటువంటిది అక్కడ ఫార్మర్స్ హౌస్ ఉంది, ఒక రైతు వాళ్ళ ఇల్లు, అక్కడ వెళ్ళాం. We purchased milk and observed how they prepare butter. అక్కడ మేము పాలు కొనుక్కున్నాం. తర్వాత వాళ్ళు వెన్న ఎలా తయారు చేస్తున్నారో చూసామన్నమాట. I examined the child who was a patient of Luc. ఆ తర్వాత లుక్ యొక్క పేషెంట్ అక్కడ ఉంటే ఆ పేషెంట్ అయినటువంటి చిన్న పిల్లవాడు అనమాట, అది చూసాం. Luc brought the family from the city of Brussels to the village to work out the mission of de-urbanizing. Master గారు చెప్పినటువంటి డీఅర్బనైజింగ్ అంటే సిటీస్ వదిలేసి పల్లెల్లో ఉండాలి అనేటువంటి ఒక దాన్ని ఒక మిషన్లో పెట్టుకుని అతను ఏం చేశాడంటే బ్రసెల్స్ నుంచి తను కూడా దూరంగా ఒక విలేజ్లో ఉంటూ మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు. After some conversation he returned home and had photos in the open sunlight. Then I finished dictating notes on Gayatri and we had our lunch. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొంత నోట్స్ గాయత్రి గురించి, మంత్రం గురించి, వాటి గురించి చెప్పారు. అది అయిన తర్వాత భోజనం చేసాం. At 3:30 PM we went into forest nearby and enjoyed the sight in good sun, which is a rare commodity in their countries. ఆ దేశాల్లో బాగా సూర్యరశ్మి ఉండి బాగా బ్రైట్గా సన్ ఉన్నటువంటిది ఎప్పుడో కానీ కుదరదు. అందుకని ఆ రోజు బాగా ఎండ ఉంది, అందుకని చక్కగాను ఆ విలేజెస్లో అక్కడంతా కూడా బాగా అని చూడడానికి వీలైంది.
Then we went to a village, to the village of Arenne. It is a beautiful little village located amidst of fields. ఒక చిన్న పల్లెకు వెళ్ళాము. ఆ పల్లె చుట్టూ అన్ని పచ్చడి పొలాలు ఉంటాయి. ఆ పొలాల మధ్యలో ఉంటుంది ఆ పల్లె. The road ran in the midst of the wheat fields and everything was calm and pleasant. అక్కడ అన్నీ కూడా గోధుమ పంటలు ఉన్నాయి. ఆ గోధుమ పంట బాగా పైరు పెరిగి ఉంది. వెళ్ళేటువంటి ఆ విలేజ్కి వెళ్ళే రోడ్లన్నీ ఆ మధ్యలో నుంచి వెళ్తాయి ఆ విలేజ్, ఎందుకంటే మధ్యలో ఉంటుంది విలేజ్. అటు ఇటు గోధుమ పంటలు ఉంటాయి. చక్కగా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది, హాయిగా ఉంది అక్కడ వెళ్తుంటే. The village itself is a very small and family of our host Luke's clients received us with great affection and homely attitude. అవి ఆ పల్లె చాలా చిన్నది. మేము అక్కడ వెళ్ళిన తర్వాత ఈ లుక్ పేషెంట్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళు చక్కగా చాలా ఆప్యాయత మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. In their house they had a school, yoga school and a small lecture hall which is well decorated. వాళ్ళ ఇంట్లోనే ఒక స్కూల్ ఉంది, మామూలు స్కూలు కాకుండా ఒక యోగా స్కూల్ ఉంది, ఒక ప్రేయర్ హాల్ ఉంది, లోపల లెక్చర్ హాల్ ఉంది. చక్కగా అలంకరించుకున్నారు. The old lady, the mistress of the house, has two daughters and a son who is a post graduate but working in the fields, devoting all his time and in agriculture. ఆవిడకి ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఆ కొడుకు పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇది పాస్ అయ్యాడు, కానీ ఉద్యోగానికి వాటికి వెళ్లకుండా ఉండి పొలంలో పనిచేస్తున్నాడు. అతను పూర్తిగా తన సమయం అంతా కూడా వ్యవసాయం కోసమే కేటాయించాడు. It was all due to the permission of persuasion of Doctor Luke. ఇదంతా కూడా ఎందుకు వాడు పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకుని కూడా ఇలాగా వ్యవసాయంలో దిగి పనిచేయడం అనేటువంటి చేసి అంటే డాక్టర్ లుక్ అడ్వైస్ వల్ల అలా చేస్తున్నాడు అనమాట.
ఒక పక్క వ్యవసాయం, ఇంకో పక్కన యోగా స్కూల్ నడపటం.
యోగా స్కూల్ నడపడం,
మాస్టర్ గారు చెప్పినట్టుగా అర్బనైజేషన్ కాకుండా డిఅర్బనైజేషన్,
డీఅర్బనైజేషను అవన్నీ కూడా చాలా. ఎందుకంటే మాస్టర్ గారి దగ్గరికి వచ్చాడు, భారతదేశం వచ్చాడు, ఉండి నేర్చుకున్నాడు, చూశాడు, గ్రూప్ లివింగ్ అంతా చూశాడు. అందువలన తను కూడా డెవలప్ చేయాలనేటువంటి దానికి బాగా కలిగింది అనమాట.
ఆ మిథిలా కాన్సెప్ట్ అనేటువంటిది.
The daughter has two little daughters, very active. ఈవిడ ఈ ఓల్డ్ ఉమెన్ కూతురు, ఒక డాటర్, ఇద్దరు డాటర్స్ ఉన్నారు. ఒక డాటరు ఆవిడికి మళ్ళీ ఇద్దరు, ఆ అమ్మాయికి ఇద్దరు డాటర్స్ ఉన్నారు. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు బాగా యాక్టివ్గా ఉన్నారు. The younger one fell down and was crying when we went there. మేము వెళ్ళేప్పటికీ ఆ చిన్నపిల్ల పడి ఏడుస్తుంది.
There was a lecture in their house and subject of the day was message of the universal scriptures. <laughs> ఆ రోజు ఉపన్యాసం అనేటువంటిది వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, ఆ వెళ్ళినటువంటి చోటే ఉంది అక్కడ. ఆ రోజు ఉపన్యాసం అనేటువంటిది యూనివర్సల్ స్క్రిప్చర్స్ అంటే అర్థం అన్నీ, అంటే స్క్రిప్చర్స్ అంటే పవిత్ర గ్రంథాలు, యూనివర్సల్ స్క్రిప్చర్స్ అంటే అందరికీ సంబంధించినటువంటి పవిత్ర గ్రంథాలు. ఆ గ్రంథాల నుంచి మనం పొందే సందేశం ఏమిటి అనేటువంటిది ఆ రోజు ఉపన్యాసం. It was cold and we took our supper in their house. బయట కూర్చుని తినడానికి వీల్లేదు, ఎందుకంటే చల్లగా ఉంది. అందువలన లోపల కూర్చుని సాయంత్రం భోజనం చేశారు. They gave us fruits and fried శనగలు, వేయించినటువంటి శనగలను పళ్ళు ఇచ్చారు. They prepared their own bread in their house of which they prepared their own bread in their house of which they are patriotic. వాళ్ళు మన బ్రెడ్ మనమే తయారు చేసుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్ అనమాట. అందుకని వాళ్ళు చక్కగా ఆరోగ్యకరమైనటువంటి విధంగా వాళ్ళ బ్రెడ్ వాళ్ళు తయారు చేస్తుంటారు. But the bread was rather rough and brown. అయితే కొంచెం బ్రౌన్గా ఉంటుంది, కొంచెం రఫ్గా ఉంటుంది. చాలామందికి నచ్చదు, ఎందుకంటే తెల్లగా ఉన్న, ఎలా అయితే మనం తెల్లటి బియ్యం తినడం అలవాటు అంటే చాలామందికి ఆ తెల్లటి బియ్యం తినేటువంటి వాళ్ళకి బ్రౌన్ రైస్ తినమంటే తినరు.
బ్రౌన్ రైస్.
అలాగే తెల్లటి బ్రెడ్ తినేటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి వాళ్ళు బ్రౌన్ బ్రెడ్ తినమంటే తినరు. డ్రై అండ్ అది డ్రైగా ఉంటుంది. And eating is a fight with the teeth. అయితే గట్టిగా ఉంటుంది, అందుకని తినడానికి కొంచెం పళ్ళకి తీస్తుంది అనమాట. కుమార్ ఏట్ శనగలు, tomato and drank some water. Parvati Kumar గారు కొంచెం శనగలు తిని టొమాటోలు తిని మంచినీళ్ళు తాగారు.
మొత్తం ఎన్నాళ్ళు దొరికిందండి? పూర్తిగా దొరికినట్లేదుగా 81 కూడా.
దొరకలేదు,
ఓ 10 రోజులు దొరికినట్టుంది.
దొరకలేదు. 10 రోజులు 11 రోజులు దొరికింది అంతే.
12 days.
12 రోజులు దొరికింది.
9thతో ఆపారు.
ఇది
ఇక్కడ 9 రోజులు, ముందు 31 ఆగస్టు అంటే 10 రోజులు, 10 డేసే దొరికింది.
10 days దొరికింది. అంటే ఈ 1981 కూడా చాలా తక్కువ దొరికింది మనకి, అన్నిటికంటే తక్కువ.
అన్నిటికంటే తక్కువ ఇదే.
అంటే అన్నిటికంటే అంటే దేనికదే, కానీ దీంట్లో చాలా అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటివి ఉన్నాయి.
కానీ దొరకడం మాత్రం చాలా తక్కువ దొరికింది. ఈ 82 తర్వాత 83 పంపించినటువంటి డైరీస్లో ఇవి మాత్రం ఇప్పుడు చివరి చదువుకున్నట్టుగానే పార్వతీ కుమార్ గారు రాసినట్టుగా ఉంది డైరీ. ఇప్పుడు మనం 82 సంబంధించినటువంటి లెటర్స్ ఫ్రమ్ పార్వతీ కుమార్ అని ఉంది, ఇది చూద్దాం. అంటే 81 మనకి అంతవరకే మనకి దొరికింది.
అంటే 10 days దొరికింది. 22 నెలలు సుమారు వెళ్ళారని చెప్పారు, 2 నెలలకు పైగా. అంటే మనకి ఇంకా నెల 20 రోజులు దొరకాలి 81ది.
81.